అరుణ్ ఆఫీస్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరూ కూడా స్ట్రైక్ చేస్తూ ఉంటారు. We want justice అంటూ వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తూ ఇక చేతిలో బోర్డ్స్ పట్టుకొని నిలబడి అలా గొడవ చేస్తూ ఉంటే అరుణ్ ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే ఆఫీస్లో అడుగు పెట్టిన రామాదేవి వాళ్ళందరి వైపు చూస్తూ సీరియస్గా స్టాప్ it అంటూ గట్టిగా అరుస్తుంది. వెంటనే వీళ్ళందరినీ బయటకు పంపించేయండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే రోజా ఎంట్రీ ఇస్తూ నో మేడం అని చెప్పి రామాదేవితో అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నీకు ఏం సంబంధం ఉందని మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే నాతో కలిసి పనిచేసిన వీళ్ళందరి తరపున మాట్లాడడానికి వచ్చాను అని చెప్పి రోజా రామాదేవికి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది. మరోపక్క చామంతి తన తల్లితో, అమ్మ అక్క గురించి నీకు ఒక విషయం చెప్పాలి. అరుణ్ బాబు గారిని పెళ్లి చేసుకోవడానికి అక్క ఇక్కడికి వచ్చిందని చెప్పి అవమానంతో ఇక్కడ నుండి వెళ్ళిపోయిందంటూ బాధ, అవమానం ఇవన్నీ ఎదురైనప్పుడే మనిషిలో మార్పు మొదలవుతుంది. అలాగే అక్కలో కూడా మార్పు వస్తుందేమో అని చెప్పి చామంతి తన తల్లికి చెబుతూ ఉంటుంది. మరోపక్క ఆఫీస్లో రోజాకి రామాదేవికి మధ్య ఫైట్ నడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.